Welcome to NAMITHA NEWS. క్షయ వ్యాధి నిర్మూలనకు ప్రజల్లో కళాజాత నాటకం ద్వారా అవగాహన. మదనపల్లి టీబీ యూనిట్ విభాగం ఆర్ఆర్ఎస్ స్వచ్ఛంద సంస్థ వైద్య సిబ్బంది సహకారంతో ఆంధ్రప్రదేశ్ కళాజాత ప్రచార కళాకారులచే నృత్య నాటక ప్రదర్శనలు చేస్తూ క్షయ వ్యాధి వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ వ్యాధి నిర్మూలనకు తీసుకోవాల్సిన వైద్యం గురించి గ్రామీణులకు అర్థమయ్యే రీతిలో నాటక ప్రదర్శనలు చేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్న కళాకారులు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పూర్జాన్ ఖాన్, పిహెచ్సి సిబ్బంది, టీబీ యూనిట్ సూపర్వైజర్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
బాసిల్లస్ అంటారు టీబీ అంటే. మరి చక్కగా ఆరోగ్య కేంద్రాల్లో మరి టీబీ మందులు కూడా ఉచితంగా ఇస్తారు. కాబట్టి చక్కగా టీబీని కూడా నయం చేసుకోవచ్చని కోరుతూ,
ఎందుకంటే 2 వారాల నుండి 3 వారాల పాటు ఎక్కువగా దగ్గు ఉన్నా, నీరసంగా ఉన్నా, ఆకలిగా లేకపోయినా, తరచూ జ్వరం ఇవి టీబీ లక్షణాలు కావచ్చు.
దగ్గు ఉన్నా, నీరసంగా ఉన్నా, ఆకలిగా లేకపోయినా, జ్వరం వస్తుంటే కావచ్చు.
మనకి నిర్ధారించుకోవడానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే గల్ల పరీక్షలు చేస్తారు.
వెళితే చేస్తారు.
ఆ గల్ల పరీక్షల్లో ఒకవేళ టీబీ అని తేలితే వెంటనే మందులు ఇస్తారు.
తేలితే మందులు ఇస్తారు.
మందులు క్రమం తప్పకుండా వాడడం టీబీని పూర్తిగా నియంత్రించవచ్చు.
వాడాలి. నియంత్రించవచ్చు.
మరి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇలాంటి మందులు ఉన్నాయి.
మందులు ఉంటాయి సోదరా. అదే విధంగా అమ్మా మరి చక్కగా వినాలి.
వినాలి.
ఎవరైనా సరే అపరిచిత వ్యక్తులతో లైంగిక సంబంధాలు పెట్టుకున్నట్లయితే వారికి
ఎన్ని రూపాయలున్నా,
ఎన్ని
సంపద ఉన్నా, దాన్ని అనుభవించాలంటే మనిషి ఆరోగ్యవంతుడే ఉండాలి.
సంపద ఉన్నా ఆరోగ్యవంతుడే
ఎవరైతే ఆరోగ్యవంతుడుగా ఉంటారో వాపది ఇంట్లో ఉన్నట్టే.
ఉంటారో ఇంట్లో ఉన్నట్టే.
అందుకే ఏంట్రా
ఆస్తి ఉంటుంది కానీ ఇంట్లో ఉప్పు తినలేడు, చక్కెర తినలేడు రా బాబు.
అవును మరి.
బీపీ, షుగర్ రెండు ఉంటాయి.
ఉంటాయి.
కాబట్టి మరి ఆరోగ్యం పెంపొందించే దిశలో ముఖ్యంగా క్షయవ్యాధి.
అవును. అవును, క్షయవ్యాధి.
క్షయవ్యాధి ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది?
దీని నివారణ మార్గం ఏమిటి అనేది మనం ఒక్కసారి ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
కాసేపున్నా? నా ఒక 5 నిమిషాలునా? అటు పెట్టుకోండి సైడ్కి.
దుమ్ములో తిరిగిన అమ్మ, ధూళిలో తిరిగిన, అర్రే దుమ్ములో తిరిగిన, ధూళిలో తిరిగిన అమ్మ, అరే, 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 దుమ్ములో తిరిగిన, అరే ధూళిలో తిరిగిన, ఆహా, ఎక్కువ కాలం, అర్రే ఎక్కువ కాలం, ఓహో, ఓహో అని దగ్గు వచ్చిన అమ్మ, దుమ్ములో తిరిగిన, ఊరిలో తిరిగిన, ఎక్కువ కాలం, ఓహో ఓహో అని దగ్గు వచ్చిన, ఎక్కువ రోజులు వారం నుంచి 2 వారాలు, 3 వారాల పాటు ఓహో, ఓహో, ఓహో అని ఎడ రేపరేకుండా దగ్గు వస్తే వెంటనే మన దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి.
దగ్గు వస్తే
వెళ్ళాలి.
ప్రభుత్వ ఆసుపత్రి వెళ్ళాలి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్షయకు సంబంధించినటువంటి పరీక్షలు చేస్తారు.
చేస్తారు.
దానిలో మొట్టమొదటిది గల్లా.
గల్ల పరీక్ష.
ఎందుకంటే గల్లా పచ్చగా వస్తే, 2 రోజుల నుంచి 3 రోజులు ఎక్కువగా దగ్గు ఉన్నా, సాయంత్రం పూట జ్వరం వచ్చిపోతూ ఉన్నా, ఆకలిగా లేకపోయినా, నీరసంగా ఉన్నా, ఇలాంటి లక్షణాలు ఉంటేనే వెంటనే తప్పకుండా వెంటనే పరిగెత్తుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి.
పచ్చగా వచ్చినా, ఉన్నా, వచ్చిపోతున్నా, లేకపోయినా, అవును ఉంటూనే ప్రభుత్వ ఆసుపత్రి వెళ్ళాలి.
ప్రభుత్వ ఆసుపత్రిలో చక్కగా గల్ల పరీక్షలు చేస్తారు.
అవును చేస్తారు.
గల్ల పరీక్ష చేస్తూనే ఒకవేళ టీబీ ఉన్నట్లయితే వెంటనే మందులు ఇస్తారు.
చేస్తూనే ఉన్నట్లయితే మందులు ఇస్తారు.
ఆ మందులు తప్పకుండా క్రమం తప్పకుండా వాడాలి.
క్రమం తప్పకుండా వాడాలి.
ఒక 6 నెలలు తప్పకుండా వాడితే పూర్తిగా క్షయవ్యాధిని నివారించవచ్చు.
వాడితే నివారించవచ్చు.
అంతేకాదయ్యా, ప్రజలందరూ బాగా గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకోవాలి.
క్షయవ్యాధి దగ్గుతున్నటువంటి వ్యక్తి దగ్గర, క్షయవ్యాధి దగ్గుతున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు మనం.
వెళ్ళకూడదు.
ఎందుకంటే వారి నుంచి తుమ్ములు కానీ దగ్గు కానీ వచ్చినా వాటి నుంచి ఇంకొకరికి వచ్చేటువంటి సోకేటువంటి అవకాశంగా ఉంటుంది.
వచ్చిన అవకాశం ఉంటుంది.
ఒకరి నుంచి ఒకరికి సోకేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంటుంది కాబట్టి
కాబట్టి క్షయవ్యాధి పట్ల అవగాహన పొందండి, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి, పరీక్షలు చేయించుకోండి, మందులు వాడండి, టీబీని పూర్తిగా నియంత్రించండి.
పొందండి, వెళ్ళండి, చేయించుకోండి, మందులు వాడండి, టీబీని పూర్తిగా నియంత్రించాలి. అదే కాదు సోదరా, మరి హెచ్ఐవి సోకిన వ్యక్తుల్లో ఎక్కువగా టీబీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందిరా నాయన.
అవునవును, అవునయ్యా,
మరి ఈరోజు హెచ్ఐవి అవగాహన కార్యక్రమము మరియు టీబీ గురించి, క్షయ గురించి మనము ఇక్కడ ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో చక్కగా ప్రతి ఒక్కరు కూడా టీబీ పరీక్ష ఏ విధంగా చేయించుకుంటారో హెచ్ఐవి నిర్ధారణ పరీక్షలు కూడా అదే విధంగా చేయించుకోవాలి.
అవునవును, అవును,
మన ప్రభుత్వ ఆసుపత్రిలోను, ఐసిటిసి సెంటర్లోను, ఆరోగ్య కేంద్రాల్లో మనకు చక్కగా హెచ్ఐవి నిర్ధారణ పరీక్షలు చేస్తారు.
చేయించుకోవాలి. అయ్యా, అసలు హెచ్ఐవి ఎట్లా వస్తుందిరా?
ఎలా వస్తుందంటే బాబు
ఒక 10 నిమిషాలు తీరాను.
నువ్వు అట్లే తీస్తాను, జనాలు కూడా తీస్తాను అట్లా.
హెచ్ఐవి ఏ విధంగా వస్తుంది?
హెచ్ఐవి అనేది కేవలం 4 మార్గాల ద్వారా వస్తుందిరా నాన్న.
ప్రజలారా బాగా వినండి, హెచ్ఐవి అనేది కేవలం 4 మార్గాల ద్వారానే వస్తుంది.
4 మార్గాల ద్వారా వస్తుంది.
అవునవును,
మొట్టమొదటిది అపరిచిత వ్యక్తులతో లైంగిక సంబంధాలు పెట్టుకోవడం వల్ల.
అవయ్యా, సురక్షితం కాని విచ్చలవిడి శృంగారం, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడి శృంగారం చేస్తే హెచ్ఐవి ఎవరికైనా ఉంటే వారి నుండి మనకు సోకేటువంటి అవకాశం ఉంది.
అవును అవును మరి అవును పెద్దాయనా, మరి చూడు విన్నావు కదా, అపరిచిత వ్యక్తులతో లైంగిక సంబంధాలు పెట్టుకోవడం వల్ల కండోం వాడకుండా లైంగిక సంబంధాలు పెట్టుకుంటే హెచ్ఐవి సోకుతుంది.
అవునవును, అవును ఉంటే అవునయ్యా.
మరి రెండో మార్గమయ్యా, ఒకరు వాడినటువంటి సిరంజీలను బ్లేడ్లను వాడడం వల్ల మరి హెచ్ఐవి సోకే ప్రమాదం ఉంది,
రెండోది, అవును సోదర, ఒకరు వాడినటువంటి బ్లేడ్లను సిరంజులను ఇంకొకరు వాడితే వస్తుంది.
వారితో వస్తుంది. మూడవది వచ్చేసి మరి తల్లి నుంచి బిడ్డకు హెచ్ఐవి సోకుతుందిరా నాన్న.
మూడవది,
అంటే హెచ్ఐవి సోకినటువంటి తల్లికి గర్భవతి అయినట్లయితే, అర్థమైందా?
అవునవును,
హెచ్ఐవి సోకినటువంటి తల్లి గర్భవతి అయినట్లయితే గర్భంలో ఉన్నటువంటి శిశువుకు హెచ్ఐవి సోకే ప్రమాదం ఉంది.
అయితే అవును ప్రమాదం ఉంది.
అదే విధంగా ఇంకా నాలుగో మార్గం, ఎవరికైనా ప్రమాదం జరిగినా ఏదైనా రక్తం అవసరమైతే వీరు మన బాబాయి మరి హెచ్ఐవి గురించి మనం తెలుసుకోవడానికి చిన్న నాటిక ద్వారా తెలుసుకుందాము.
తెలుసుకోవడానికి వేద్దాం వేద్దాం.
మరి హెచ్ఐవి గురించి అవగాహన కలగడానికి ఒక చిన్న కింగ్ లాంటి కుర్ర.
అవును. వెళ్ళాలి అందుకే ఆరోగ్యం అమ్మ, ఆరోగ్యం అమ్మ, ఆరోగ్యం హాయినిచ్చమ్మా ఓయమ్మ మాయమ్మ, మన సంసారానికి సుఖమునిచ్చమ్మా. ఎందుకంటే మనకి ఏదైనా రోగం ఉంటే పక్కవానికి పక్క మీద క్షయం తగ్గుతారు. తుంపర్లు పోయి వాని మీద కొడితే ఆ క్రిమికి వానికి అంటుకొని వానికి కూడా క్షయవ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి క్షయవ్యాధి వచ్చిన వాళ్ళు కాస్త దూరంగా ఉండి కొద్దిగా ఆరోగ్య సూత్రాలు పాటించి మంచిగా పౌష్టికాహారం తీసుకుని ప్రభుత్వ ఆసుపత్రులలో ఇచ్చేటువంటి మందులు మనం వాడినట్లయితే పూర్తిగా ఆ వ్యాధిని నియంత్రించవచ్చు. దాని పట్ల కొద్దిగా అవగాహన ఉండాలి ప్రజలకు. కాబట్టి ప్రజలందరూ అవగాహన చేసుకున్నప్పుడే పూర్తిగా క్షయవ్యాధిని నియంత్రించవచ్చని ప్రచార కార్యక్రమాన్ని కూడా ముఖ్య కూడల్లో ఏర్పాటు చేస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖ వారు. అలాగే మన ఆర్ఆర్ఎస్ మరి సంస్థ సభ్యులైతేనేమి, ఇంకొంతమంది వైద్య ఆరోగ్య శాఖ మరి ఏఎన్ఎంలు అయితేనేమి, ఆశా కార్యకర్తలేమి, వైద్య సిబ్బంది అంతా కూడా ప్రజలందరికీ తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఎక్కువగా ఎందుకంటే దుమ్ము ఉండే చోట, ధూళి ఉండే చోట మనం ఎక్కువగా పనిచేసినా కూడా మరి లంగ్స్లో ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంది. ఆ ఊపిరితిత్తులకి ఆ దుమ్ము ధూళి ఎక్కువగా వెళ్లకుండా ఉండడానికి ఇప్పుడు తప్పకుండా మనం కరోనా వచ్చింది 2019లో, అప్పుడు ఏం చేశారు అందరూ కూడా ఎవరు చెప్పకుండానే మూతికి ఏం పెట్టుకున్నాం, గుడ్డలు పెట్టుకున్నాం, మూతికి మాస్కులు పెట్టుకున్నాం. కాబట్టి ఇప్పటికి కూడా ఎవరైనా సరే మాస్కులు ధరించండి అక్కడక్కడ. ఎందుకంటే ఎక్కువగా జనాలు ఉండే చోట, రద్దీ ఉండే చోట, దుమ్ము ఉండే చోట, ధూళి ఉండే చోట మాస్కులు ధరించడం వల్ల మనం కొన్ని రకాలైనటువంటి రోగాలను మనం పూర్తిగా నియంత్రించవచ్చు, మనం ఆరోగ్యంగా ఉండవచ్చు. కాబట్టి ఈరోజు చక్కగా టీబీ పట్ల ప్రజలందరూ కూడా అవగాహన కలగాలి. ఎందుకంటే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, 2 వారాల నుంచి 3 వారాల పాటు ఎక్కువగా దగ్గు ఉన్నా మరి మన ప్రాణానికి ముప్పు కలుగుతుంది. కాబట్టి మన ప్రాణానికి ముప్పు కలిగే అవకాశం ఉంది, ప్రాణం కూడా పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మనం అవగాహన పెంచుకొని అలాంటి మన లక్షణాలు ఏమైనా ఉంటే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే తగు రక్త పరీక్షలు చేస్తారు, గల్ల పరీక్షలు చేస్తారు. వ్యాధి నిర్ధారణ అయితే వెంటనే మందులు ప్రారంభిస్తారు. అవును సోదరా.
కాబట్టి ఇవన్నీ కూడా మనం తగు జాగ్రత్తలు తీసుకొని ఇక్కడికి మరి ఆశా వర్కర్స్, ఏఎన్ఎంలు అందరు కూడా వచ్చారు, ఆర్ఆర్ఎస్ సభ్యులు అందరు కూడా వచ్చారు. కాబట్టి చక్కగా ఎవరికైనా మరి ప్రజలందరూ కూడా అవగాహన పెంపొందించుకుని చైతన్యవంతులైతే మరి చక్కగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇలా చాలా మంది విన్నారు. విన్నవాళ్ళు మీ ఇంటి దగ్గర కానీ మిగతా ఎవరి దగ్గరైనా కానీ ఎక్కడైనా సరే సమాజంలో దగ్గుతూ ఉన్న వాళ్ళను కనిపిస్తే చక్కగా వాళ్ళకి తెలియజేయండి. తెలియజేసి టీబీ పట్ల అవగాహన పెంపొందించే విధంగా మరి చక్కగా చేసుకోండి. ఎందుకంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. క్షయవ్యాధి గురించి మంచి మందులు ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ఆరోగ్య కేంద్రాల్లో చక్కటి మందులు ఇస్తున్నారు. ఈ మందులు వాడితే చాలు, మరి చక్కగా మంచి పౌష్టికాహారం అంటే గుడ్లు, మాంసము ఇవన్నీ కూడా మంచి ఆకుకూరలు, కూరగాయలు బాగా తిన్నట్లయితే పౌష్టికాహారం ఎప్పుడైతే తింటారో చక్కగా ఈ టీబీని పూర్తిగా నయం చేయొచ్చు. మన ఆరోగ్య కేంద్రాలు ఇస్తున్నటువంటి మరి మంచి మందులు ఇస్తారు, అవి వేసుకొని ప్రశాంతంగా ఉన్నట్లయితే మరి చక్కగా మరి టీబీని పూర్తిగా నిర్మూలించవచ్చని కోరుతూ ఈరోజు మా చక్కగా మాకు అవకాశం కల్పించారు మన ఆర్ఆర్ఎస్ సంస్థ వాళ్ళు, వారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఆరోగ్య కేంద్ర మరి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వచ్చిన సిబ్బందికి, ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.